మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెళ్ల మడక గ్రామ పరిధిలో వేంపల్లెకు అతి సమీపంలో శేషాచల పర్వత శ్రేణుల మధ్యలో పవిత్ర పాపాగ్ని నది తూర్పు గట్టున ఉన్నటువంటి గండి క్షేత్రంలో గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు మనం ఉన్నాం. ఈ దేవస్థానం అతి పురాతనమైనది, గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో, పురాణ కాలంలో వాయుదేవుడు నివసిస్తూ ఉండేవాడని చెప్పేసి ప్రతీతి. అందుకోసం ఈ ప్రాంతానికి వాయుక్షేత్రం, వాయుతీర్థం అని కూడా పేరుంది. రామాయణ కాలంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు రామరావణ యుద్ధం తర్వాత, రావణ సంహారం తర్వాత తిరిగి సీతా సమేతుడై తిరిగి అయోధ్యకు పోతూ ఈ ప్రాంతం గుండా పోయేటప్పుడు వాయుదేవుడు శ్రీరాముని వారికి ఆహ్వానం పలికి విడిది చేయమని చెప్పి అడిగినట్టు, ఆయన విజ్ఞప్తి మేరకు, వాయుదేవుని విజ్ఞప్తి మేరకు శ్రీరామచంద్రుడు సీతా సమేతుడుగా ఇక్కడ విడిది చేసినట్టు, ఆ సందర్భంగా వాయుదేవుని పుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి తమకు చేసిన సేవకు, సహాయానికి కృతజ్ఞతాపూర్వకంగా శ్రీరామచంద్రుడు స్వయంగా తన చేతితో తన బాణము కొనతో వచ్చేసి ఇక్కడ పర్వత శ్రేణికి ఉన్నటువంటి ఆ కొండ రాతి పలకం మీద హనుమంతుని ఆ యొక్క విగ్రహాన్ని దాన్ని చిత్రీకరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రాశస్త్యం ఏమంటే వినా ఇక్కడ ఆంజనేయుని ఎడమ చిటికెన వ్రేలు ఉండదు. ఇది ఇక్కడ ప్రత్యేకించి భారతదేశంలోని ఏ దేవాలయానికి, ఏ హనుమంతుని దేవాలయానికి లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ ఒకటి. రెండవది, వాయుదేవుడు ఇక్కడ శ్రీరామచంద్ర సీతారామచంద్రులకు స్వాగతం చేసేటప్పుడు ఇక్కడ రెండు కొండల మధ్య పాపాగ్ని నది మీద బంగారు తోరణం కట్టి వారిని ఆహ్వానించినట్లు ఇప్పటికి కూడా బంగారు తోరణం ఉన్నదని ప్రతీతి. ఆ యొక్క బంగారు తోరణం పుణ్యాత్మలకు మాత్రమే కనిపిస్తుంది. వారు చనిపోయే ముందు ఆ యొక్క బంగారు తోరణాన్ని చూసే వాళ్ళకు పుణ్యం లభించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ప్రతీతి. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆనాటి Kadapa collector sir Thomas Munro గారు ఈ ప్రాంతానికి వచ్చినట్టు, ఈ దేవాలయానికి వచ్చినట్లు, ఆయనకు ఆ బంగారు తోరణం కనిపించినట్లు, తర్వాత కొద్ది రోజులకు ఆయన మరణించినట్లు, మోక్ష ప్రాప్తి పొందినట్లు ఈ యొక్క చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్త్యం కలిగినటువంటి దేవా దేవస్థానం ఇది. దీన్ని మరింత అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు టీడీపీ ప్రభుత్వం కానీ, అటు వైకాపా ప్రభుత్వం కానీ నిధులు కేటాయించడం, వివిధ సందర్భాల్లో కృషి చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క దేవస్థానం జీర్ణోద్ధరణ కోసం వివిధ ప్రభుత్వాలు మంజూరు చేయడం జరిగింది. ఆ సందర్భంగా గర్భాలయము ఇవన్నీ రిపేర్ జీర్ణోద్ధరణ కోసము గర్భాలయంలో ఉండే మూల విరాట్టును శాస్త్రోక్తంగా వచ్చేసి బాలాలయంలో చేర్చడం జరిగింది నాలుగు సంవత్సరాల క్రితం. కాబట్టి నాలుగు సంవత్సరాల నుండి మూల విరాట్టుకు పూజలు జరగడం లేదు. అక్కడ మాత్రం గర్భాలయంలో జరుగుతున్నాయి. భక్తులు కూడా మూల విరాట్టును దర్శించడం లేదు. పూజలు జరుగుతున్నప్పటికీ పూజారులు భక్తులు వచ్చేసి మూల విరాట్టును దర్శించుకోవడం లేదు, బాలాలయం దర్శించుకుంటున్నారు. కాబట్టి నాలుగు సంవత్సరాలైంది. కాబట్టి ఇక ఏమాత్రం దాదాపు వచ్చేసి తొంభై తొంభై శాతం పనులు పూర్తయినాయి.
నా పేరు వెంకట సుబ్బయ్య. ఇక్కడ నేను గండి వీరాంజనేయ స్వామి క్షేత్రము, మారెళ్ళ మడక గ్రామము, చక్రాయపేట మండలము, కడప జిల్లా యందు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వాహక పనిచేస్తున్నాను. ఈ యొక్క ఆలయాన్ని జీర్ణోద్ధరణకు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. దాదాపు నైంటీ పర్సెంట్ తొంభై శాతం పూర్తి చేశాము. ఇంకొక పది శాతము ఫ్లోరింగ్ అయితేనేమి, మహామండపము కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ మండ ఆ యొక్క వర్క్స్ పూర్తయిన వెంటనే స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించాలని ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులు అయితేనేమి, ఈ యొక్క అధికారులు కూడా దీని మీద చొరవ చూపిస్తున్నాము. ఈ యొక్క పనులు అయిన వెంటనే ఈ యొక్క మహాకుంభాభిషేకం, వీరాంజనేయ స్వామి మహాకుంభాభిషేకం నిర్వహించి భక్తాదులకు అందరికీ మన స్వామివారి మూల విరాట్ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేశారు.